Okay guys, very good morning. So last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. Any one doubts ఉన్నాయా ఎవరికైనా?
No sir.
Clear?
Yes sir.
Yeah guys, done. Okay, so ఈరోజు చూడండి, మనం park document అంటే ఏంటి, హెల్డ్ డాక్యుమెంట్ అంటే ఏంటో తెలుసుకున్నాం. ఈ park అంటే ఏంటి, హెల్డ్ అంటే ఏంటి, ఎప్పుడు వీటిని యూజ్ చేస్తారు, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తారు అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం. సో ఇప్పటి వరకు చెప్పుకున్న ప్రతి కాన్సెప్ట్ కూడా ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో మనకు ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా మీరు మినిమం ఒక కంపెనీ కోడ్ కాకుండా minimum 1 or 2 company codes at a time చేసుకుంటూ వస్తే కొంచెం మంచిగా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటారు. అదైతే నేను చెప్పగలుగుతాను. Okay, so minimum course complete అయ్యే లోపల ఒక 5 కంపెనీ కోర్స్ అయినా మీరు చేయగలగాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటూ వచ్చారో అదే విధంగా చేసుకుంటూ రావాలి. సో అప్పుడే మీరు మార్కెట్లో కొంచెం సర్వే అవ్వగలుగుతారు. Okay, so done. చూడండి, ఫస్ట్ థియరీ డిస్కషన్ చేద్దాం. పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. యా, చూడండి, small definition. You can use document parking to enter and store incomplete documents in the SAP system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document. So park document అంటే ఏంటంటే ఇది ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. అంటే ఒక ఇన్వాయిస్ మనం Post చేయాలి, జిఎల్లో కానీ, లైక్ వెండర్లో కానీ, కస్టమర్లో కానీ. ఆ పోస్టింగ్ చేయడానికి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు. అంటే 10,000 ఇన్వాయిస్ అనుకోండి, నాకు తెలీదు, నేను 5,000తోనే Post చేస్తాను. అంటే Post అంటే ఏంటి, నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలీదు. అందుకోసం నేనేం చేస్తానంటే జస్ట్ ఆ ఎంట్రీ పాస్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను, అంటే park చేసుకుంటాను. Park చేయడం వల్ల ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు, జస్ట్ స్టోర్ అవుతుంది, మెయిన్ ఇన్వాయిస్గా Post అవ్వదు. ఓకేనా? సో నాకు ఎప్పుడైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో అదే ఇన్వాయిస్ని మళ్ళీ ఎడిట్ చేస్తాను. ఎడిట్ మళ్ళీ అదే ఇన్వాయిస్ ఓపెన్ చేసి అమౌంట్ ఎంతనో తెలుసుకొని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ 10,000 అనుకోండి, నేను 5,000తో Post 5,000లో park చేసి స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ మన senior, super senior, junior మెయిన్ ఆడిటరు లేకుంటే చెప్తారు 5,000 కాదు బాబు 10,000తో Post చేయాలని. అప్పుడు మనం ఏం చేయాలి, అదే స్టోర్ చేసిన ఇన్వాయిస్ని ఓపెన్ చేసి 10,000గా మార్చి మెయిన్ ఇన్వాయిస్గా Post చేయాలి. దీన్నే మనం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. సో రెఫరెన్స్ నెంబర్ మార్చొచ్చు, టెక్స్ట్ మార్చొచ్చు, అమౌంట్ కూడా మార్చొచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ ఇక్కడ 5,000 పే చేశాను. Rent account debtor to HDFC bank. యాక్చువల్గా మనకి రెంట్ వచ్చేసి 10,000 ఇవ్వాలి, మనకు తెలియక 5,000తోనే నేను Park చేసుకున్నాను. అప్పుడు మనం ఏం చేస్తాం, మనం అకౌంటెంట్ అనుకోండి, మన సీనియర్ అకౌంటెంట్ని అడిగి పర్మిషన్ తీసుకుని, సార్ నేను 5,000తో Post చేశాను, యాక్చువల్ రెంట్ ఎంతంటే 10,000 అయినప్పుడు 10,000తో మనం దాన్ని ఎడిట్ చేసుకొని మెయిన్ ఇన్వాయిస్గా Post చేయాలి. ఎడిట్ చేసుకొని మెయిన్ ఇన్వాయిస్గా Post చేయాలి. ఓకే, దీనికి సంబంధించిన configuration steps: GL posting FB50, GL line item display FBL3N, post park document FBV0, park document posting in double screen F-65, post park document FBV0, display document FB03. Okay, ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. SIP open చేస్తున్నాను. ఓకే, సో ఫస్ట్ నేను FB50కి వెళ్తున్నా. ఓకే, ఇక్కడ చూడండి, టుడే డేట్ తీసుకుంటున్నాను, 001 రెంట్ అకౌంట్ అని తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ యాక్చువల్గా నేను 5,000తో Post చేస్తున్నా, నాకు పూర్తిగా తెలియదు ఇన్ఫర్మేషన్, అందుకోసం నేను 5,000తో నేను పాస్ చేస్తున్నాను. The bank account edit.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంటర్ ఇస్తున్నా, ఇక్కడ park చేస్తున్నాను, park document. చూడండి, document 9 SAP 4 was parked. Parked అయింది జస్ట్. ఓకే, సేవ్ అవ్వలేదు, మెయిన్ ఇన్వాయిస్గా Post అవ్వలేదు, జస్ట్ park అయింది. సో ఈ ఇన్వాయిస్ ఈ యొక్క Post చేసిన అమౌంట్ మీకు FBL3Nలో షో చేస్తుందా లేదా చూద్దాం. FBL3N /n FBL3N GL account line item display select చేశాను, ఎగ్జిక్యూట్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈరోజు డేట్లో 5,000 ఎక్కడ కనబడుతుందా? ఇక్కడ చూడండి, 23వ తారీఖున ఉంది, 07 తారీఖున ఉంది. కానీ 5వ తారీఖున Post చేసిన ఇన్వాయిస్ బిల్లు, ఈరోజు 9వ తారీఖున Post చేసిన రెంట్ సంబంధించిన ఇన్వాయిస్ ఇక్కడ షో చేయట్లేదు. అప్పుడు మనం ఏం చేయాలి? అది షో చేయాలంటే బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చేసి కొంచెం కిందికి వచ్చినామంటే ఇక్కడ పార్క్డ్ ఐటమ్స్ ఉంటాయి. పార్క్డ్ ఐటమ్స్ దీన్ని టిక్ మార్క్ పెట్టుకుంటే అప్పుడు మనకు షో చేస్తుంది. చూసారా, ఎల్లో కలర్ ఉందంటే ఇలా పార్క్డ్ చేసామని, ఈ టిక్ మార్క్ ఉందంటే ఇది మెయిన్ ఇన్వాయిస్ అని posted. So document number 9 SA document, document date 5,000 rent. ఇవి మెయిన్ ఇన్వాయిసెస్, ఇవి park ఇన్వాయిసెస్. చూడండి, ఇక్కడ ఇవన్నీ కలిపితే 64,500, ఈ 5,000తో కూడా కలిపితే 69,500. ఇది సపరేట్గా మళ్ళీ షో చేస్తుంది చూడండి. ఓకే, సో ఇది జస్ట్ స్టోర్ are park చేసుకున్నాం, మెయిన్ ఇన్వాయిస్గా ఇంకా కన్వర్ట్ చేయలేదు. ఎందుకంటే అది 5,000 అని నేను జస్ట్ నార్మల్గా ఎంట్రీ చేసుకున్నా, నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలీదు. అప్పుడు మన సీనియర్ అకౌంటెంట్ని అడిగి తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత దాన్ని ఎడిట్ చేయాలనుకుంటున్నాను. ఓకే, న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఓకే, అది ఎడిట్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి? FBV0లోకి వెళ్ళాలి. FBV0, FBV0లోకి వెళ్ళి డాక్యుమెంట్ లిస్ట్ ఎగ్జిక్యూట్. ఇప్పుడు మనం Post చేసాం కదా, ఇదే ఎంట్రీ. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత నువ్వు రెఫరెన్స్ నెంబర్ కావాలంటే మార్చుకోవచ్చు, GL01 అని. రెంట్ అకౌంట్ అని ఉంది, రెంట్ AC అని తీసేసి జస్ట్ రెంట్ అనే పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ అమౌంట్ 5,000 కాస్త 10,000 చేయొచ్చు.
సో ఇప్పుడు సిమ్యులేట్ చూడండి, 10,000 చేశాను, 5,000ని 10,000 చేశాను. ఇప్పుడు ఇక్కడ సేవ్ చేయకూడదు, ఇది park అవుతుంది. ఇక్కడ Post అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. చూడు ఇప్పుడు document 9 was posted in company code. ముందు park అయింది, ఇప్పుడు Post అయింది. సో ఇది వెళ్ళి ఇక్కడ వెళ్ళి చూడండి రెఫరెన్స్లో. ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి అది ఈ ప్లేస్లోకి వచ్చేసిందో చూడండి. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయాలి. చూసారా? ఇప్పుడు టుడే తారీఖున చూడండి లాస్ట్లో 2023 11వ నెల 9వ రోజు 9వ డేట్, డాక్యుమెంట్ నెంబర్ SA 9వ డేట్ 10,000 రెంట్. సో ఈ విధంగా park document అంటే ఇది కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంట్. మనకు తెలియకుండా సమ్ అమౌంట్తో Post చేసినప్పుడు మళ్ళీ పూర్తిగా తెలుసుకొని దాన్ని ఎడిట్ చేసి Post చేస్తాం. ఓకే,
సార్ చిన్న డౌట్ సార్ ఇక్కడ.
చెప్పండి.
సార్ ఇక్కడ డాక్యుమెంట్ టైప్ అనే ఆప్షన్ కనిపించట్లేదు సార్.
ఇక్కడ
ఇప్పుడు మనం రెంట్ది Post చేసేటప్పుడు వచ్చింది కదా సార్, అది ఎక్కడ సెట్ చేసుకోవాలి సార్?
ఎక్కడ నీ సిస్టంలోనా?
అవును సార్. ఇప్పుడు డాక్యుమెంట్ టైప్ ఎస్ఏ అని పెట్టాం కదా సార్ మీరు, అది
ఫస్ట్ నువ్వు డాక్యుమెంట్ టైప్లో ఎందుకు కనిపించదు? కనపడుతుంది ఎస్ఏ.
ఆ డాక్యుమెంట్ టైప్ అనే ఆప్షనే కనిపించట్లేదు సార్.
ముందు ఒకసారి చూద్దాంలే. ముందు నువ్వు గ్లోబల్ సెట్టింగ్స్ కరెక్ట్గా చేస్తే అదే అక్కడికి షో చేస్తుంది. గ్లోబల్ సెట్టింగ్స్లో నెంబర్ రేంజ్ ఇవ్వకపోతే అక్కడికి రాదు. ఎస్ఏ డాక్యుమెంట్ గ్లోబల్ సెట్టింగ్స్లో నెంబర్ రేంజ్ ఇవ్వాలి. తర్వాత నువ్వు చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో ఓకే వాటికి నెంబర్ రేంజ్ సెట్ చేయాలి అన్నిటికీ, కరెంట్ లైబిలిటీస్కి, కరెంట్ అసెట్స్కి, క్యాపిటల్ వాటన్నిటికీ సెట్ చేయకుంటే FSWలో రాదు. నువ్వు వీడియోస్ కరెక్ట్గా చూస్తే అన్నీ వస్తాయి, అన్ని వీడియోస్లలో ఉంటాయి, మిస్ అవ్వకుండా.
Okay sir.
ఒక ఆర్డర్తో చూసావంటే అన్నీ వస్తాయి. Next park document posting double screen F-65 F-65. మనం ఏదైనా ఒక సాఫ్ట్వేర్ నేర్చుకుంటున్నామంటే మనకి ఎన్ని వర్క్స్ ఉన్నా దయచేసి దాని మీద ఒక 1 అవర్ టైం కేటాయించాలండి. లేదంటే మీరు డబ్బులు కట్టిన దానికి న్యాయం జరగదు, మీరు సరిగా నేర్చుకోలేరు.
అదే నేను అది ఎక్కడైతే చెప్పగలుగుతాను. ఇదే కాదు, మీరు ఏ సాఫ్ట్వేర్ నేర్చుకున్న మార్కెట్లో ఒక 40 డేస్ లేదా 50 డేస్ మీ వర్క్స్ ఎన్ని ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టి కాన్సన్ట్రేషన్, అంటే మీరు జాబ్ వెళ్ళినా వెళ్ళకపోయినా పక్కన పెట్టండి, బట్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవాలి. What is what the software అనేసి. ఓకే, అది చూడండి, ఇది కూడా park డాక్యుమెంటే. ఇది డైరెక్ట్గా park డాక్యుమెంట్ షో చేస్తుంది, ఇండివిజువల్ కాకుండా. 001 ఇక్కడ కూడా రెంట్ అకౌంట్ అని ఇస్తున్నా. చూడండి, 40 డిఫాల్ట్గా ఫస్ట్ లైన్ ఐటమ్ డీటెయిల్ తీసుకుంటుంది. ఇక్కడ రెంట్ అకౌంట్ తీసుకోండి, ఎంటర్. ఓకే, ఇక్కడ యాక్చువల్గా నేను 10,000 ఇస్తాను. యాక్చువల్గా రెంట్ వచ్చేసి 20,000 అనుకోండి. 20,000 అయితే నేను 10,000తో Post చేస్తున్నాను, నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి నేను 10,000తో Post చేస్తున్నాను ఫస్ట్. ఇక్కడ నెక్స్ట్ లైన్ ఐటమ్ వచ్చేసి 50 తీసుకోవాలి. అదే కదా మనకి జిఎల్లో రెంట్ డెబిట్ 50 క్రెడిట్ అవుతుంది. బ్యాంక్ అకౌంట్ ఎంటర్ ఇవ్వండి. మళ్ళీ ఇక్కడ 10,000 ఇవ్వండి. ఇక్కడ bank account value date done. ఇప్పుడు చూడండి, డాక్యుమెంట్లోకి వెళ్ళి park document, document 10 SAP was parked. Okay, ఒకసారి వెళ్ళి అక్కడ చూద్దాం. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ ఇస్తున్నా, వచ్చింది ఇక్కడ 10,000. బట్ యాక్చువల్గా Post చేయాల్సింది 20,000, కానీ నేను 10,000 Post చేశాను. ఇప్పుడు మళ్ళీ ఆ 10,000ను 20,000గా మార్చాలి అంటే ఎక్కడ వెళ్ళాలి? మళ్ళీ FBV0లోకి వెళ్ళాలి. FBV0 /n FBV0 document list execute number document number 10 open. So ఇక్కడ చూడండి, రెంట్ అకౌంట్ అని యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ 10,000ని కాస్త 20,000గా మారుస్తున్నా. బ్యాక్. మళ్ళీ సెకండ్ వన్ కూడా SBI bank open చేసి 10,000 కాస్త 20,000 బ్యాక్. సో ఇప్పుడు డాక్యుమెంట్లోకి వెళ్ళి Post.
చూడండి, document 10 was posted company code. ఇప్పుడు వెళ్ళి చూడండి, ఇక్కడ పైన ఉండేది పార్కులో ఉండేది కిందికి వచ్చేస్తుంది. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి, వచ్చేసిందా 20,000. ఈ విధంగా park document సింగిల్ స్క్రీన్లో చేయొచ్చు, డబల్ స్క్రీన్లో కూడా చేయొచ్చు. దీన్ని మనం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. Incomplete document. Okay, park document చేసాము. ఇప్పుడు హెల్డ్ డాక్యుమెంట్ చేద్దాం. హెల్డ్ డాక్యుమెంట్ చేద్దాం. తర్వాత దీంట్లోనే మళ్ళీ ఏమో ఆప్షన్ ఉంది చూడండి, ఇక్కడ FB03లోకి ఒకసారి వెళ్ళి చూపిస్తాను ఏముంటాయి అక్కడ. /n FB03 document list execute enter. So ఈరోజు Post చేస్తాను కదా, ఈరోజు డేట్లో ఇక్కడ చూడండి, ఎస్ఏ అంటే జిఎల్ పోస్టింగ్ సంబంధించి documents అన్నీ ఉంటాయి ఇక్కడ. 9వ తారీఖున 11 ఇప్పుడు Post చేశాను కదా, కావాలంటే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఒకటి 10,000 ఉంది బ్యాక్, ఇక్కడ ఒకటి 20,000 ఉంది. ఇప్పుడు Post చేసిన రెండు ట్రాన్సాక్షన్స్ FB03లో మనకి షో చేస్తాయి. జిఎల్స్కి సంబంధించి ఇవన్నీ మనం ఎన్ని అయితే Post చేసి ఉంటామో అన్నీ ఇక్కడ షో చేస్తుంది. ఓకే, సో దీన్ని మనం park document డేటా అంటాం. Park document data. Next held document. Held document అంటే చూడండి, హెల్డ్ are hold అంటారు. Hold documents are incomplete documents when data required to complete the transaction is not available, like cost center and bank charges and all. The system does not update any update account balances. Temporary document number will be generated when we hold the document. So held document కూడా ఇది కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే. దీంట్లో కూడా మనకి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియనప్పుడు దీన్ని కూడా మనం జస్ట్ హెల్డ్ అండ్ స్టోర్ చేసుకుంటాం. దీంట్లో ఏంటంటే టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. సో park డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ కాదు, దీంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ చేసుకుంటాం. ఓకే, సో ఇది కూడా ఇన్కంప్లీట్ documents అంటాం. ఇది వచ్చేసి క్రియేట్ hold document FB11లో చేస్తాం. GL line item display FBL3Nలో చేస్తాం. డిస్ప్లే డాక్యుమెంట్ FB03లో చెక్ చేస్తాం. ఓకే, ఇది కూడా ఎలా చేయాలో చూద్దాం.
దీంట్లో మనకి FB L3Nలోకి వెళ్ళి చెక్ చేస్తే ఇక్కడ షో చేయదు. Park డాక్యుమెంట్స్ షో చేస్తాయి, కానీ హెల్డ్ డాక్యుమెంట్స్ని FB L3Nలో షో చేయవు. మనం టెంపరీ నెంబర్ని గుర్తుపెట్టుకోవాలి, లేదంటే అది కరెక్ట్గా రాదు. ఓకే, FB11 ఇలా వస్తుంది, Post held document. So ఇక్కడ ఎంటర్ ఇవ్వండి ఫస్ట్, ఇలా ఉంటుంది. దీనికి సంబంధించిన ఎంట్రీస్ టుడే డేట్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, పార్టీ వచ్చేసి రెంట్ అకౌంట్ ఎంటర్. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నాకు పూర్తిగా ఇన్కంప్లీట్ ఇది కూడా నేను యాక్చువల్గా 10,000 తీస్తున్నాను. యాక్చువల్గా రెంట్ వచ్చేసి 20,000 అనుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి డాక్యుమెంట్లోకి వెళ్తున్నా, ఇక్కడ హోల్డ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా టెంపరీ నెంబర్ అడుగుతుంది సేవ్ చేసేటప్పుడు. ఇక్కడ నేను 1 2 3 అని ఇస్తున్నా. చూడండి, డాక్యుమెంట్ వాజ్ హెల్డ్ అంటే జస్ట్ ఇది స్టోర్ అయింది. ఓకేనా, ఇది మెయిన్ ఇన్వాయిస్గా మారలేదు. ఇప్పుడు FB L3Nలోకి వెళ్ళి చూస్తే మీకు ఎక్కడ కూడా షో చేయదు అది. చూడండి, బ్యాక్ వస్తున్నా ఒకసారి. ఇదే కదా రెంటే కదా తీసుకున్నాను, ఓపెన్ చేస్తున్నా. ఈరోజు డేట్లో ఇవి రెండు కాకుండా ఇప్పుడు మనం Park చేసిన 9, 10 కాకుండా డాక్యుమెంట్ నెంబర్ 11 నెంబర్ ఇక్కడ షో చేయడం లేదు చూడండి. అంటే ఇది ఇక్కడ షో చేయదు, ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఇది ఎఫెక్ట్ చూపించదు. సో ఇప్పుడు ఆ 1 2 3 అనేది ఏదైతే ఉందో అది మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ చేయాలి. FB03కి వెళ్ళండి, FB03 /n FB03 document list execute enter. Okay, ఇక్కడ చూడండి, జస్ట్ చెక్ చేయడానికి. ఓకే, మళ్ళీ అక్కడికే వెళ్ళండి, FB11లకి /n F11 B11 main ఇన్వాయిస్గా convert చేయాలి. ఇప్పుడు ఇక్కడ టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఇవ్వండి 123 అని ఇస్తే అది మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ 10,000 కాస్త 20,000 మారుస్తున్నా. బ్యాక్, మళ్ళీ బ్యాంక్ ఓపెన్ చేస్తున్నా. ఇది కూడా 10,000 కాస్త 20,000 చేస్తున్నా. ఇప్పుడు డాక్యుమెంట్లో వెళ్ళి Post చూడండి, document was posted in company code. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా Post అయిపోయింది. ఇప్పుడు కావాలంటే FBL3Nలోకి వచ్చి రిఫ్రెష్ చేయండి. చూడండి, number 11, document number 11 SA 40 20,000 convert అయింది చూడండి. ఇప్పుడు కావాలంటే FB03లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు, అక్కడ కనబడుతుంది. ఇప్పుడు ముందు కనిపించలేదు, ఇప్పుడు కనబడుతుంది. డాక్యుమెంట్ లిస్ట్ ఎగ్జిక్యూట్ ఎంటర్ వచ్చింది. అక్కడ 11 డాక్యుమెంట్ 20,000. హెల్డ్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది. Park డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ ఏం జనరేట్ అవ్వదు, నార్మల్గా మీకు కనబడుతుంది. సో మీరు FBL3Nలో park document click చేస్తేనే అక్కడ మీకు లోపల షో చేస్తుంది, లేదంటే షో చేయదు. బట్ హెల్డ్ డాక్యుమెంట్ అసలు Post చేసినట్టే కనుక్కోలేము. ఓకే, అది టెంపరీ నెంబర్ గుర్తుపెట్టుకుంటేనే మనం చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా మనము like park document or held డాక్యుమెంట్ని discussion చేయడం జరిగింది. ఓకేనా? ఎనీ డౌట్స్ మన దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా? Please confirm. Park document, held document అర్థమైందా నీట్గా? ఎనీ డౌట్స్ మా? క్లియర్?
No sir.